హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసి పొచ్చెర జలపాతం. ఈ పొచ్చెర జలపాతం వచ్చేసి మనకు అదిలాబాద్ జిల్లా బోత్ మండల్లో మనకు రోడ్డుకు ఒక 1.5 kilometre near by ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఈ బండలు జారుడు బండలు కాబట్టి కొంచెం చాలా డేంజరస్ ఉంటుంది. ఇక్కడికి వెళ్ళినప్పుడు వీలైనంత వరకు పదనుందంటే ఆ ఏరియాకి వెళ్ళకండి, ఎందుకంటే ఆ బండలు జారుతాయి. అది చాలా డేంజరస్ ఉంది. ముందు లోతు కూడా ఎక్కువ ఉంది. కాదు లేదు అని వెళ్ళిర్రా కథం వాళ్ళు అయిపోయినట్టే ఇక. అది కాకుండా ఏంటంటే ఈ వాటర్ ఫాల్స్లో ఎక్కువ శాతం ఎందుకు మనకు ఈ ఇన్సిడెంట్లు జరుగుతాయంటే బండల మధ్య గ్యాప్స్ ఉంటాయి. గ్యాప్స్ ఉండి ఆ గ్యాప్స్ మధ్యలో కాళ్ళు ఇరకడం వల్ల వాటర్ ఫాల్స్లోకి దిగినప్పుడు చాలామంది చనిపోతారు. అదేవిధంగా మన కుంటాల్లో కూడా అదే పరిస్థితి. సో అందుకే వాటర్ ఫాల్స్లో మనం వీలైనంత వరకు దిగకపోవడమే చాలా బెస్ట్. మనం వెళ్ళామా, చూసామా, ఆస్వాదించామా అన్న వరకే ఉండాలి. అది కాకుండా ఏంటంటే అక్కడ ఉన్న పర్యావరణాన్ని పాడు చేయకండి. ఎందుకంటే మీరు వెళ్తారు, చూసేది కాకుండా ఈ చిప్స్ ప్యాకెట్లని అవ్వని ఇవ్వని, కొంతమంది తాగడానికి మందు బాటిల్ పట్టుకొని ఇవన్నీ కొంచెం నీట్గా కాపాడుకోవాలి మనది మనం.